జై శ్రీకృష్ణ. ఒక మంచి మాట చెప్పుకుందాం. మనిషికి నాకు అదొస్తే ఆనందంగా ఉంటుంది, ఇంత సంపాదిస్తే సంతోషంగా ఉంటుంది, ఇన్ని ప్రాపర్టీలు ఉంటే సంతోషంగా ఉంటుంది, నాకెందుకు అలాంటి అధికారాలు లేవు, లేకపోతే నాకెందుకు అన్ని నగలు లేవు అనుకుంటూ ఎప్పుడూ కూడా తనకి లేనటువంటిది కనుక వస్తే సంతోషంగా ఉంటాను అని భ్రమిస్తూ ఉంటాడు. సరే, ఇంత బాధపడుతున్నాడు కదా, ఇద్దాం కదా అనుకుని భగవంతుడు కనుక ఇచ్చినట్లయితే తెలియకుండగానే కన్ను మిన్ను కానకుండా అహంకారంతో తను పొందేటటువంటి సంతోషాలు, సుఖాలు అవన్నీ కూడా తన సొంత తెలివితేటలు అని అనుకుంటుంటాడు. కష్టం వస్తేనేమో నేను చాలా మంచివాణ్ణి, చాలా మంచిదాన్ని, లేకపోతే భగవంతుడు ఎందుకు ఇట్లాగా నన్ను కష్టాలు పెడుతున్నాడు, నాకే ఎందుకు ఇస్తున్నాడు ఇబ్బంది. కష్టమైతేనేమో భగవంతుడు ఇచ్చాడంటాం, సుఖమైతేనేమో నేను సొంతంగా సంపాదించుకున్న నా కష్టార్జితంతో అని భ్రమిస్తూ ఉంటాం. ఈ రెంటికి కూడా అతీతంగా ఎవరైతే బ్యాలెన్స్గా ఉండగలుగుతారో అది సరి అయిన జీవితం ఉంటుంది. అహంకార రాహిత్యంగా, అహంకారం లేకుండగా ఉండేటటువంటి జీవనాన్ని ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. మనకి అనుకోకుండా సిరి సంపదలు వస్తుంటాయి, పెద్ద ఉద్యోగం వస్తుంటుంది, చాలా సుఖాలు కలుగుతుంటాయి, లేదా పెద్ద అన్నిటికంటే కూడా పెద్ద మత్తు, అధికారం, ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు అసలు ఆ మనిషిని పట్టుకోవడానికి వీలు లేకుండగా పైకి మాత్రం చాలా వినయంగా నవ్వుతూ పలకరిస్తున్నట్టు, అందరి యోగక్షేమాల గురించి కనుక్కుంటున్నట్లుగా నటిస్తాడే తప్ప లోపల ఏ అణువణువునా కూడా అహంకారం నిండిపోయి ఉంటుందన్నమాట. ఎవరిని కూడా కన్ను మిన్ను కానకుండా మన కంటి ఎదురుగా చాలామంది ఉంటారు, చాలామంది ఇలాగే ఉంటారు, కానీ గుర్తుపట్టేలాగా ఏదో సినిమాల్లో విలన్ని చూపించినట్లుగా అలా ఉండరు. పైకి నవ్వుతూ బాగానే ఉంటారు, కానీ లోపల వినయం ఉండదు, అణుకు ఉండదు, సహనం ఉండదు, ఎదుటి వారి పట్ల గౌరవం ఉండదు. ఇవి ప్రధాన లక్షణాలు అన్నమాట. ఎప్పుడూ కూడా అలా ఎదుగుతున్న కొద్దీ ఒదుగుతూ ఉండాలి తప్ప అహంకారంతో గనక మనసులో బయటికి ఎవరూ ఎక్స్ప్రెస్ చేయరండి. అలా ఉంటే కూడా జీవితంలో అణిచివేయబడతారు, అది ఏదో ఒక రూపంలో అన్నమాట. దీనికి అందంగా నాకు మా గురువుగారు చెప్పినటువంటి ఒక కథ గుర్తొస్తుంటుంది, కథ లాంటిది. ఒకసారి అందరికంటే ఎవరు గొప్ప, ఎవరు అహంకార రాహిత్యంగా ఉన్నారు పరీక్షిద్దాము అని అనుకున్నట్ట భగవంతుడు. సరే, బ్రహ్మదేవుడు అందరినీ పిలిచారు. ఏమేమి వచ్చాయి కాంపిటీషన్లు చివరి దాకా, ఫైనల్ సెమీ ఫైనల్స్ అంటారు కదా. సో సెమీ ఫైనల్స్కి మామిడాకు, అరిటాకు, కరేపాకు, తమలపాకు, తులసి ఆకు.
ఈ 5 వచ్చాయి పోటీలోకి చివరిదాకా. సరే, ఫైనల్ జడ్జిమెంట్ బ్రహ్మగారు అనమాట. ఫస్ట్ పిలిచారు అరిటాకుని. ఏమ్మా అరిటాకు, ఏంటో నీ గొప్పతనం చెప్పు. అస్సలు నేను లేనిది మనిషి కడుపే నిండదు. వాడే లేడు, ఇంకా అన్నం తినకపోతే మనిషి ఎక్కడున్నాడు కదా. కాబట్టి మనిషి యొక్క మనుగడకి నేను కారణం అని అన్నదంట. సంతోషం, అది నువ్వు జన్మాంతం ఎప్పటికీ ఉండేలాగా నీకు ఆ వరం ఇస్తున్నాను, అలాగే మనుషుల కడుపు నింపుతుండు అని అన్నాడు. కానీ దాని అహంకారానికి శిక్షగా అయిపోయాక దాన్ని తీసుకెళ్ళి చెత్తబుట్టలో వేసేలాగా చేశాడనమాట పరమాత్మ. మరి అహంకారం పోవాలి కదా. తర్వాత వచ్చింది మామిడి ఆకులు. అసలు ఏం అన్నం తినడం అనేది మామూలు విషయం, ఒక శుభకార్యం, పెళ్ళి, పిల్లలు, ఉపనయనము, బారసాల, పండగలు, పబ్బాలు, అసలు నేను లేనిది పండగ గడవదు, అంత శుభమే నాతోటి. కనుక శుభకార్యం అంటేనే ముందు మామిడాకులతోటి మొదలవుతుంది, నేనే మనుషులకు ఆనందాన్ని ఇచ్చేది అని అన్నదట. ఓహో అలాగా, సరే అలాగే ఆనందాన్ని ఇవ్వు, కానీ నీ అహంకారానికి కాను నువ్వు వేలాడవు. రివర్స్లో మామిడాకు ఎలా పెడతామండి, రివర్స్లో వేలాడుతూ ఉంటాయన్నమాట గుమ్మానికి, అలాగే నువ్వు శిక్షణ అనుభవించు అని దాన్ని పంపించేశారట. తర్వాత కరివేపాకు. ఇవన్నీ ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళకండి, సీక్రెట్గా, అందరూ ఎదురుగా కాదు. సరే, తర్వాత కరివేపాకును పిలిచారు. నేను చాలా ఆరోగ్యవంతమైన దాన్ని, అసలు నేను లేని వంట తినడం దాకెందుకు, తినడం దాకొస్తే అప్పుడు అరిటాకు, అసలు ముందు వంటే పూర్తి కాదు, కాబట్టి నేను చాలా గొప్ప, మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తాను అన్నదట. ఓహో అలాగే ఆరోగ్యాన్ని ఇవ్వు, కానీ ఇంత అహంకారం కూడదు, వేసినా కూడా నిన్ను తీసి పక్కన పడేస్తారు అని చెప్పేసి శపించేశాడట బ్రహ్మ. ఇంకేమున్నాయి, తమలపాకు ఉంది. తమలపాకు వచ్చేసిందంట. తమలపాకు అన్నదట, ఎంత ఆనందం అనుభవిస్తాడో మనిషి, నా తాంబూల చర్వణం చేసి ఏ శుభకార్యమైనా సరే ఒక్క తమలపాకు లేకుండా కార్యమే నడవదు, మంచిగా ఆనందిస్తుంటాడు, నోరు ఎర్రగా పండింపజేస్తా నేను అని అన్నదట. సరే అలాగే అలాగే ఉండు, కానీ తినేసి నమిలేసి ఊసేస్తారు నిన్ను అని చెప్పేసి దానికి శాపం ఇచ్చేశారట. ఆ తర్వాత తులసాకు వచ్చిందంట. తులసి నువ్వేంటే గొప్పదానివి అంటే, నాలో చాలా గొప్ప గుణాలు భగవంతుడిచ్చాడని తెలుసు, కానీ అది ఎవరికి ఎలా అందాలి ఏంటి అనేది భగవత్ నిర్ణయం కదండి. భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరికి ఎలా ఉపయోగపడాలి అనేది. నాకు మాత్రం ఆయన పాదాల దగ్గరే ఉండాలని కోరిక, ఎవరికైనా ఉపయోగపడాలి అని భగవంతుడు అనుకుంటే ఆయన నిర్ణయిస్తాడు అని వినయంగా సమాధానం చెప్పిందట. ఇంకంతే, తులసికి the best ఆకు అని అవార్డు ఇచ్చేసేసాడట బ్రహ్మగారు. అంటే అహంకారం అనేటట్టు ఇది అందంగా ఆకులు మాట్లాడతాయా ఏంటండి అట్లా అన్నీ అనకండి. సాధారణంగా ఒక కథ రూపంలో అంటే ప్రధానంగా సందేశం ఏంటంటే, అహంకారం అనేటటువంటిది ఎంత లేకుండా మనిషి ఉంటే జీవితంలో అంతకు అంత, అంతకు అంత, అంతకు అంత పెరుగుతూ ఉంటాడు. వాడి యొక్క బట్టలతోటి కాదు, ధనంతోటి కాదు, మనిషి యొక్క స్వభావం చేత 10 మంది చేత గౌరవింపబడతాడు. కనుక ఎప్పుడైతే అహంకారం కలుగుతుందో ఆ సహజమైనటువంటి వినయము, మానవత్వము, దయ, కరుణ, ఆ సహనము ఇవన్నీ కోల్పోతాడు మనిషి. అవి లేకపోతే మనిషికి వ్యక్తిత్వమే లేదు, ఎవరూ గుర్తించరు. అంతేకాకుండా ముఖం చాటేయాలని చూస్తారు. వాడికుంటే ఎవరికి గొప్పంట, వాడికుంటే వాడు తింటాడు, మనకేంటంట అంటారు కదా. కాబట్టి ఎంత మనకి పరమాత్మ అనుగ్రహిస్తున్నా కూడా మనకంటే గొప్పవారిని, జ్ఞానులతోటి స్నేహాన్ని వదులుకోకుండా, ఎప్పటికీ కూడా అహంకారాన్ని దగ్గరికి రానివ్వకుండా అందరితో సామరస్యంగా సహనంగా అర్థం చేసుకుంటూ ఉండేటటువంటి స్వభావాన్ని నాకివ్వు తండ్రి అని అడగాలి భగవంతుణ్ణి కదా. భగవంతుణ్ణి ఏం ప్రార్థిస్తామండి? భగవంతుడి దగ్గరికి వెళ్తే నాకు ఆ ప్రమోషన్ కావాలి, ఈ పరీక్షలో పాస్ అవ్వాలి, ఇందులో ర్యాంక్ రావాలి, అది కాదు అడగాల్సింది. నన్నెవరైనా దుఃఖ పెడితే వారిని క్షమించే గుణాన్ని ఇవ్వు స్వామి. నేను ఇంకొకరిని ఎవరిన కష్టపెట్టాలి అని అనుకుంటే, అనిపిస్తే నాకు తెలియక అజ్ఞానంతో అలాంటి భావాలు నాలో రాకుండా చూడు స్వామి. నా దోషాలను తగ్గించు, నా గుణాలను పెంచు. ఇది భగవంతుడి దగ్గర అడగాలి కదండి. నీకు ఏ భాష వస్తే ఆ భాషలో, తెలుగు, కన్నడ, తమిళ, ఇంగ్లీషు, సంస్కృతం, నీకు ఏ భాష వస్తే, హిందీ, ఏదైనా సరే, ఏ భాష వస్తే ఆ భాషలో నీ భావాన్ని భగవంతుడికి సమర్పణ చేయాలి. భగవంతుడి దగ్గర ఇది నువ్వు కోరుకోగలిగావంటే నువ్వు ప్రపంచాన్ని గెలిచినట్లు లెక్క. గెలుద్దాం. జై శ్రీకృష్ణ.